జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది వృషభ లగ్నము వృషభ రాశి వృషభం వారికి గనక చూసుకున్నట్లయితే లగ్నంలో శుక్రుని యొక్క సంచారం ఇది చాలా మటుకు రిలీఫ్ ఇచ్చేటువంటి ఇదిగా చెప్పచ్చు కాకపోతే ఇక్కడ రెండవ స్థానంలో గురువు కొంచెం కంబస్ట్ అయ్యారు కాబట్టి షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు జాగ్రత్తగా ఉండాలి సహజంగా రెండవ స్థానంలో రవి గురువులు ఉండడం మంచిదే కానీ కంపల్సరీ యోగంలో ఉన్నాడు లాభంలో ఉండడం కూడా మంచిదే కాబట్టి కొంచెం ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ ఇస్తుంది అదేవిధంగా కొంతమంది బిజినెస్ పీపుల్ మీకు పరిచయాలు అవ్వడం కూడా చాలా స్పష్టంగా చూపిస్తుంది చతుర్థభావం అంటే నాలుగవ స్థానంలో మీరు కోర్సెస్ ఏదైనా కొత్త కోర్సు తీసుకునే విషయంలో కానీ కన్స్ట్రక్షన్ విషయంలో కానీ వాహనాల మీద వెళ్ళేటప్పుడు ఏదైనా ఒక ప్రాపర్టీ కొనుగోలు చేసేటువంటి అంశాలలో మీరు ఆ యొక్క ప్రాపర్టీకి సంబంధించినటువంటి విషయం ఎలా ఉంది అదే లిటికేషన్లో ఉన్న ప్రాపర్టీ తీసుకుంటున్నామా లేదా తండ్రి గారి ప్రాపర్టీ విషయంలో ఏమైనా రాబోతుంది ఎందుకంటే పన్నెండవ స్థానం అనే స్థానాధిపతి అనేటువంటిది తండ్రి గారి యొక్క ఆస్తిని సూచిస్తుంది ఆ అధిపతి మీకు నాలుగో స్థానంలో ఉన్నారు అంటే తండ్రి గారి ఆస్తి మీకు మారే విషయంలో కూడా కొన్ని కొన్ని లిటికేషన్స్ ఏర్పడతాయి కాబట్టి ఇవి కలగకుండా ఉండాలి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే కుజకేతు గ్రహాల దగ్గర దీపాలు వచ్చేస్తూ వారాహి అమ్మవారు అష్టోత్తరం చేసుకోవడం విధంగా బాగుంటుంది అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ కొత్త ప్లానింగ్ కొత్త ఆలోచన కొత్తగా క్రియేటివ్గా ఏదైనా చేయడం ఏదైనా క్రియేటివ్ రిలేటెడ్ వాటి మూలంగా కలిసి రావడం కూడా బలంగా చూపిస్తుంది అప్పు లభిస్తుంది ఆ రోజు లగ్నంలో ఉన్నందుకు కాకపోతే వివాహ నిర్ణయాలు వివాహ జీవితం విషయంలో తీసుకునేటువంటి విషయాలు కాస్త జాగ్రత్తగా ఉండాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించుకున్నట్లయితే లాభస్థానంలో శని భగవాను ఉండడం అనేటువంటిది కొంతవరకు మంచిదే కాకపోతే ఇక్కడ ఏంటంటే ప్రదేశం మారడం అంటే ఉద్యోగ సంబంధించిన విషయంలో మార్పులు ఇస్తాడు ఇక్కడ ఇవన్నీ దశమాధిపతి లాభంలో ఎందుకు మార్పులు ఇస్తాడంటే దాని మీద కుజుడు దృష్టి ఉంది గుర్తుపెట్టుకోండి సింహం నుంచి నాలుగో స్థానంలో ఉండే కుజుడు దశమాధిపతిని చూస్తున్నాడు కాబట్టి ఉద్యోగ సంబంధించిన విషయంలో ప్రమోషన్స్ ఎదుగుదలతో పాటు స్ట్రెస్ కూడా ఉంది మార్పులు కూడా చూపిస్తున్నాయి ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన విష్ణు లలితా సహస్ర నామాల యొక్క శ్రవణము లేదా పఠనం చేయండి అన్ని విధాలు బాగుంటుంది కన్యాలగ్నము కన్యా రాశి కన్య వారికి గనక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ మీ యొక్క రాస్యాధిపతి బుధుడు లాభస్థానంలో ఉన్నందుకు ఎప్పటినుంచో బ్యాంకింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని తండ్రికి సంబంధించిన లేదా హైయర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించినటువంటి విషయాల్లో మీకు చక్కటి అనుకూలమైనటువంటి వాతావరణం కలగనుంది మరియు దూర ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా అదేవిధంగా రెండో వివాహం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి వివాహ కార్యకుడు తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు అనుకూలత ఏర్పడుతుంది అలాగే భూమి గృహము ఇటువంటివి కొనుగోలు చేద్దామనుకునేటువంటి వాడికి అనుకూలత ఉంది కాకపోతే కొన్ని ఆటంకాలు ఏర్పడి అనుకూలత ఏర్పడుతుంది ఎందుకంటే మీకు ఇక్కడ పన్నెండవ స్థానంలో మీ యొక్క లగ్నము లేదా రాశి నుంచి ఇన్వెస్ట్మెంట్ స్థానంలో కుజుడు కేతు ఉన్నాడు కాబట్టి భూమి మీద ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఆ యొక్క మదుపు పెట్టేటువంటి ఏదైతే భూమి ఉందో ఆ భూమి ఏమైనా లిటికేషన్స్లో ఉందా సమస్యల్లో ఉందా గొడవల్లో ఉందా అనేటువంటి తెలుసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనేటువంటి ప్రయత్నం ఫలిస్తుంది మరియు మీరు ఎప్పటి నుంచో ఫలానా వ్యక్తి వివాహం అయితే బాగుంది అనుకునేటువంటివి కూడా కొంతవరకు అనుకూలంగా వస్తూ ఉంటాయి కాకపోతే సప్తమ స్థానంలో శని భగవాన్ ఉన్నందుకు ఎంతైనా శని యొక్క సహజ స్వభావం అనేటువంటిది ఆలస్యం చేయడం కాబట్టి అవతల వాళ్ళ నుంచి రిప్లై రావడం ఏదైనా ఒక సంబంధం మాట్లాడడానికి వెళ్ళినప్పుడు అవతల వాళ్ళ తొందరగా చెప్పకపోవడం అదే కాకుండా కుజుడు యొక్క దృష్టి కూడా సప్తమం మీద ఉన్నందుకు కొంచెం ఏదైనా ఒక వివాహ సంబంధించిన విషయంలో చిన్న చిన్న వివాదాలు కూడా ఏర్పడ్డావు దాని తర్వాత బాగుండడం జరుగుతుంది మొదట్లో వివాదం వచ్చిందని తర్వాత తర్వాత సెట్ అవుతుంది అర్థం అది పార్ట్నర్స్ కొన్ని కొన్ని వివాదాలు రావడం ఇటువంటివి కూడా చూపిస్తున్నాయి పెద్ద మొత్తంలో ఏదైనా బ్యాంక్స్ నుంచి రావాల్సిన ధనం రావడము దశమంలో రవి ఉన్నాడు కాబట్టి ఇది ప్రమోషన్స్ ఇవ్వాలి కానీ దశమ స్థానంలో ఉండే రవి యొక్క రాసులో పుజకేతులు ఉన్నందుకు ప్రమోషన్ విషయంలో కూడా కొంత పోరాడిన తర్వాత మీకు ప్రమోషన్ రావడం అనేటువంటిది బలంగా చూపిస్తుంది అయితే దైవానుగ్రహము అమ్మవారి యొక్క అనుగ్రహం బలంగా ఉంది కాబట్టి మీరు ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడము శత్రువుపై జయం ఆరో స్థానంలో ఉంది కావున వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయండి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ తప్పనిసరి చేయవలసి వచ్చినప్పుడు నవగ్రహాల్లో పూజకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేసి వెళ్ళండి ఆ యొక్క విషయంలో ఇబ్బంది కలగకుండా ఉంటుంది చాలా మంది రెండు రకాల భయాలుగించుకుంటారు ఒకటే ఏళ్ళనాడు శని అర్ధాష్టమి శని అష్టమ శని అనే శని ప్రభావం రెండోది కాలసర్ప యోగం ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి కాలసర్పము అనేటువంటి జన్మజాతనికి అసలు అప్లై చేయకూడదు అది కాలంలో జరిగే అంశాలు ఇప్పుడు చూడండి కాలుస యోగంలో ఉన్నందుకే యుద్ధాలు కానివ్వండి విమాన ప్రమాదాలు కానివ్వండి ఇటువంటి వాహన సంబంధించిన ప్రమాదాలు కానివ్వండి లేకపోతే మనకి మీరు గమనించినట్లయితే కొన్ని కొన్ని దేశాల మధ్యన కానివ్వండి సునామీలు కానివ్వండి కరోనా ఇట్లాంటివన్నీ కాలుస యోగంలో వస్తాయి అంటే కాలానికి ఈ దేశానికి ఇలాగా అని చెప్పడానికి మాత్రమే కేవలం సహజంగా ఉండే సర్పదోషాలు వాటికి కూడా పెద్దగా టెన్షన్ పడకుండా రావి చెట్టుకి ప్రదక్షిణం చేసుకోవడము అక్కడ ఉండేటువంటి సర్పాల మీద పాలు లేనట్లయితే పసుపు నీళ్ళు వేయడం లేదా సర్ప ప్రకృష్ఠ చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా తొలగిపోతుంది అంతగా భయం వేస్తుందండి నాకు కలిసి భయోగం వల్ల నా ఆగిపోతున్నాయని మీకు ఇన్నర్ ఫీలింగ్ ఉంటే కాలహస్తికి వెళ్ళరాండి ఈశ్వరానుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఏ దోషమైనా పోతుంది ఇంకా ఎల్నాడుసిన విషయంలో కూడా చాలామందికి ఏంటంటే ఎల్నాడు సెని ఉంటే ఏమీ పనికిరాదు అనుకుంటారు నేను చాలా వీడియోలో చెప్పాను అయ్యా ఏళ్ళనాడు సెని సమయంలో సీఎంలు పిఎంలు అయిన వారు ఉన్నారు నరేంద్ర మోడీ గారు కూడా ఎల్నాడు సెనిలోనే పీఎం అయ్యారు అర్ధార్ కంటిన్యూ అయ్యారు మోడీ గారి దగ్గర నుంచి మనకి చంద్రబాబు నాయుడు గారు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు జగన్ గారు అందరూ కూడా ఎల్నాడు సెనిలోనే సీఎంలు పిఎంలు అయిన వారు అని చెప్పి కాబట్టి ఈ ఎల్నాడు గురించి పెద్దగా మీరు భయపడకండి కేవలం స్లో అవుతుంది మనం దానికి కొంచెం ఎక్కువ పెట్టుకునే దీని దీనివల్ల అవ్వట్లేదేమో అన్నదే లో పెట్టుకుని తింటూ ఉంటాం దీనికి ఏమీ లేదు చక్కగా గోవుకి బెల్లం తినిపించడము అదేవిధంగా కాస్త శ్రమించడం ఎక్కువ నిద్రపోకుండా పోస్ట్ పోన్ చేయకుండా కింద వారిని కింద స్థాయి వాళ్ళని గౌరవించడం చేస్తూ ఉంటే ఎలా సని ప్రభావం తగ్గుతుంది ఎందుకంటే కార్మికులకి కర్షకులకి కారకుడు ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన జన్మజాతకంలో లగ్నము నుంచి పన్నెండు భావాలు ఎలా ఉన్నాయి చెక్ చేసుకోవాలి ఎదగలేకపోతున్నాము శరీర సౌఖ్యం లేదు శారీరకంగా కష్టమే ఉంది కానీ సుఖం లేదు అంటే మీ లగ్నం ఎక్కడో పాడేదంటే మీ లగ్నాధిపతి ఎలా ఉన్నాడో చెక్ చేసుకోవాలి ధనం రావట్లేదంటే ఎంత ప్రయత్నించినా ధనం విషయంలో చాలా ఇబ్బందిగా ఉంది అనుకునేప్పుడు మీ ధనాధిపతి ఎలా ఉన్నాడో చూడాలి మీ ధనస్థానాధిపతి గనక పాపకర్తలలో ఉంటే అది ఏ పాపకర్తెరలో ఉందో దానికి సంబంధించిన రెమెడీ చేసుకుంటే దానం ఇవ్వడము గ్రహానికి దీపాలను చేయడం ద్వారానో పెరుగుతుంది లేదా ఇంట్లో ఒక్కోసారి ఉత్తర భాగంలో దోషం ఉన్నా సరే ధనహీనత వస్తుందంటే ఉత్తరంలో కంప్లీట్గా వైట్ కలర్ నేను చాలా ఇల్లు వాస్తు చూసినప్పుడు వాళ్ళకి ఉత్తరంలో రెడ్ ఎల్లో కలర్స్ ఉండడం లేదా ఉత్తరంలో బాత్రూమ్స్ ఉండడం వల్ల కూడా వాళ్ళకి దోషాలు ఏర్పడ్డాయి అది మార్చినప్పుడు వాళ్ళకి అక్కడి నుంచి మళ్ళీ ధనం రావడం జరిగింది వాళ్ళ ఇళ్లలో అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు సిబ్లింగ్స్తో పాడదు కొంతమంది ఎందుకు మూడో స్థానం పాడైంది సో ఎవరితో ఏ బంధువర్గం ఉందో వాళ్ళతో పడదో దానికి సంబంధించిన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం వాళ్ళతో కష్టపెట్టుకోవడం చూసుకుంటున్నాను అదేవిధంగా కొంతమంది పలానా చదువుతున్నామండి కానీ నాకు ఎందుకు ఆ చదువు కలిసి అంటే ఏమిటి మీ ధనాధిపతి వేటి మూలంగా తన దానికి సంబంధించి చదవడం మంచిది అంటే మీకు రవితో ఉన్నాడు అప్పుడు ఏంటి మీరు మెడికల్ రంగాలు చంద్రుడితో ఉన్నాడు ఫుడ్ రిలేటెడ్ లేదా ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ గురువుతో ఉన్నాడు టీచింగ్ బుధులతో ఉన్నాడు బిజినెస్ మార్కెటింగ్ ఇట్లా ఒక్కొక్కటి శుక్రుడితో ఉన్నాడు అందానికి సంబంధించిన రాహుకేతులతో ఉన్నాడు ఫార్మా లేకపోతే ఫ్యాషన్ మన ఈ యొక్క సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించినటువంటి ఇట్లా ఒక్కొక్క గ్రహం దేనితో కలిసి ఉన్నాడు శాటన్తో ఉన్నాడు ఆయిల్స్ లేకపోతే పురాతన సంబంధించి ఇట్లాంటివన్నీ కూడా అలా ఏంటంటే అసలు మనకి ఎప్పుడు సరైనటువంటి యోగం ఉంది ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సరైన సమయం ఏమిటనేది ఆస్ట్రాలజీలో తెలుస్తుంది చాలామంది ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడ్డ వాళ్ళని చాలామంది చూస్తారు రైట్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయించిన తర్వాత వాళ్ళు అద్భుతంగా వెళ్ళిన స్టేజెస్ నేను చాలా చూశాను కాబట్టి ఏంటి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చూడాలి ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చేయాలి రాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో మ్యారేజ్ చేసుకోవడం వల్ల కూడా ఇబ్బంది వస్తూ ఉంటుంది రాంగ్ టైంలో మనము గృహ నిర్మాణం ప్రారంభిస్తాం అది ఆ సంవత్సరం కరెక్ట్ కదా అలాంటి నెక్స్ట్ ఇయర్ చేసుకోవడం లేదా ఒక మూడు నెలల తర్వాత అలా ప్రతిదీ కూడా ఇన్వెస్ట్మెంట్ దగ్గర నుంచి విదేశాలు వెళ్ళడం దగ్గర నుంచి గృహ నిర్మాణం దగ్గర నుంచి అదేవిధంగా వివాహం చేసుకోవడం దగ్గర నుంచి అన్ని కూడా మన జ్యోతిష్ శాస్త్రంలో ఫలానా టైం ఇస్ పర్ఫెక్ట్ మహాదశ అంతర్దశ కరెక్ట్ యోగిస్తుంది ఇక్కడ లేదా గోచారం యోగిస్తుంది ఈ రెండిట్లో ఏది యోగించకపోయినా ఆ టైంలో మనం ఆ యొక్క శుభకార్యాలు కానీ మనకి లైఫ్లో పనికి వచ్చేటువంటిది కానీ లాభం వచ్చేటువంటిది చేయడం వల్ల ఇటువంటి లాభము ఉండదు పెట్టుకోండి ఇక మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి దేవత ఆరాధన ఎవరైనా సరే మీ పంచమాధిపతి మీకు రుణ రోగ శత్రుత్వాలను తగ్గిస్తుంది పంచమాధిపతి ఆరాధన చేసినట్లయితే లేదు రోజు ఉదయం సాయంత్రం లలిత అమ్మవారిని నమ్ముకోండి లతా సహస్రనామాలు లేదా మీ ఇష్టదైవాన్ని ఎవరైనా సరే ఉదయం సాయంత్రం పూజ చేయండి ఖచ్చితంగా మీకు ఎటువంటి గ్రహస్థితి ఉన్న ఆ గ్రహస్థితి కూడా మనం పూర్వజన్మల్లో చేసుకున్న కర్మ వల్ల వస్తుంది కాబట్టి ఎటువంటి గ్రహస్థితి ఉన్నా సరే ఆ అమ్మవారు తొలగిస్తుంది మీకు ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని అందిస్తుంది అందించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్నమహ